Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. యువతను మత్తు మాయలోకి లాగుతూ వాళ్ళ బంగారు భవిష్యత్తును నాశనం చేస్తుంది గంజాయి. ఒకప్పుడు చాలా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, చాలా కొద్ది మంది మాత్రమే ఈ గంజాయిని అక్కడో ఇక్కడో ఎక్కడో ఉపయోగించేవాళ్ళు. బట్ ఇప్పుడు చాలా పబ్లిక్ స్కూళ్ళల్లో అయితే ఏంటి, కాలేజెస్లో అయితే ఏంటి, చుట్టుపక్కల శివారు ప్రాంతాల్లో చాలా ఎక్కువగా టీనేజ్ పీపుల్ ఈ గంజాయి వైపు అట్రాక్ట్ అవుతున్నారు. సోషల్ మీడియా కానివ్వండి, వివిధ వెబ్సైట్ల ద్వారా కూడా ఈ గంజాయి వాడకం అనేది ఎక్కువ అవుతుంది. సో మన కరీంనగర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఈ గంజాయి వాడకం అనేది చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా కాలేజెస్లో కానీ, గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర కానీ ఎక్కువగా ఈ గంజాయిని విక్రయిస్తున్నారు. సో అలా యువతని ముందు ఫ్యాషన్గా దీంట్లోకి తీసుకొని వచ్చి ఆ తర్వాత దానికి బానిసలుగా మారుస్తున్నారు ఈ అక్రమ రవాణా చేసే కేటుగాళ్ళు. అయితే మన కరీంనగర్ పోలీసులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించి ఎక్కడికక్కడ గంజాయి అక్రమ రవాణాదారులను పట్టుకుంటున్నా, వాటిని గంజాయిని సీజ్ చేస్తున్నా కూడా కొత్తగా మళ్ళీ పుట్టుకొస్తూనే ఉన్నారు. చాప కింద నీరులా ఈ గంజాయి వ్యవహారం ఎప్పుడు కంటిన్యూగా జరుగుతానే ఉంది. అయితే నిన్న రీసెంట్ గా కరీంనగర్ రూరల్ పోలీసులు కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 2 కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగింది. కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరుకుల్ల గ్రామంలో ఎస్ఐ లక్ష్మారెడ్డి గారు వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా కరీంనగర్ నుండి పెద్దపల్లి వైపు వెళ్లే వాహనాలను తనిఖీ చేస్తున్నారు. సో ఇద్దరు మోటార్ బైక్స్ పై రావడం జరిగింది. సో ఇక్కడ పోలీసులు చెకింగ్ చేస్తున్నారు అంటూ వీళ్ళని చూసి వాళ్ళు వెంటనే బైక్స్ వెనకాలకు తిప్పుకొని పారిపోయే ప్రయత్నం చేయడం జరిగింది. సో వెంటనే అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అప్రమత్తమై వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని చెకింగ్ చేస్తే వాళ్ళ దగ్గర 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 2.3 కిలోల గంజాయిని ఉన్నట్టు గుర్తించడం జరిగింది. సో వెంటనే వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వీళ్ళు భద్రాచలం దగ్గర నుంచి ఈ గంజాయిని తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ మొగ్దంపూరు, ఇక్కడ బావుపేట, ఇక్కడ కాలేజెస్ కానీ, ఇక్కడ రేకుర్తి పరిసర ప్రాంతాలలో కానీ కాలేజెస్ దగ్గర అలా ఈ గంజాయిని విక్రయిస్తున్నట్టు స్టూడెంట్స్ కి కూడా తెలియడం జరిగింది. వీళ్ళని ఎంక్వైరీ చేయగా వాళ్ళు ఒకరు బుర్రా వంశీ, అదే విధంగా పూసల సాయి, దుర్గం హరికృష్ణ, వీళ్ళందరూ కూడా మొగ్దంపూర్ గ్రామానికి చెందిన వాళ్ళే. ఈ పూసల సాయి అనే ఒక్క అబ్బాయి మాత్రం సుల్తానాబాద్ మండలానికి చెందిన పర్సన్. సో దగ్గర దగ్గర కూడా వీళ్ళ వయసు అందరికీ కూడా ఒక 22-23 సంవత్సరాలు ఉంటుంది. సో ఈ వీళ్ళందరూ కూడా ఆ భద్రాచలం అడవి ప్రాంతం అక్కడి నుంచి కూడా గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ కాలేజీ స్టూడెంట్స్ అలవాటు చేయడం కానివ్వండి, అక్కడక్కడ విక్రయించడం కానీ చేస్తా ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా వెంటనే అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి కోర్టు రిమాండ్కి పంపడం జరిగింది. సో ఇవన్నీ చూసుకుంటే మన కరీంనగర్ చుట్టుపక్కల బావుపేట ఇటువంటి ప్రాంతాల్లో గ్రానైట్ పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి. సో వీళ్ళకి వలస కూలీలు రాజస్థాన్ నుంచి, బీహార్ నుంచి ఎక్కువగా కూడా ఇక్కడ వేరే స్టేట్స్ నుంచి వలస కూలీలు ఎక్కువగా వస్తుంటారు. సో వీళ్ళు ఎక్కువ వర్క్ చేసి ఉండడం వల్ల రిలాక్సేషన్ కోసము, హ్యాపీగా చాలా శ్రమపడి పడుకోవడం కోసము, హ్యాపీగా పడుకోవడం కోసము ఎక్కువ ఈ గంజాయిని తీసుకుంటా ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మన వాళ్ళకందరికీ కూడా అలవాటు చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది కొన్ని ఎంక్వైరీస్ లో. సో అలా ఇక్కడ గ్రానైట్ పరిశ్రమల్లో కూడా ఎక్కువ గంజాయి దందా జరుగుతున్నట్టుగా గుర్తించారు. అయితే మెయిన్ గా వీళ్ళందరూ కూడా యూత్ ని టార్గెట్ చేసుకునే ఈ గంజాయి రవాణా చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. రవాణాకి యూత్ నే ఉపయోగిస్తున్నారు. అదే విధంగా ఇవి తీసుకునే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎక్కువ మంది టీనేజ్ పిల్లలు ఉండడం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. సో పిల్లలు వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యో, ఇంట్లో ఒడిదుడుకులు ఉండడం వల్లనో, ఎప్పుడు డల్ గా ఉండడం, ఇలాంటివి ఎక్కువగా కూడా ఇలా గంజాయి తీసుకోవడానికి ఎక్కువగా వీళ్ళని ప్రేరేపిస్తున్నాయి. అదే విధంగా తక్కువ కాస్ట్ లో ఉండడం, ప్లస్ వివిధ రూపాల్లో లభిస్తా ఉంది గంజాయి, ద్రవ రూపంలో కానివ్వండి, సిగరెట్స్ రూపంలో కానివ్వండి, ఇట్లాంటి రూపాల్లో లభిస్తుండడం వల్ల టీనేజ్ కూడా ఎక్కువ ఈ గంజాయికి అట్రాక్ట్ అవుతున్నారు. సో సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, పోలీసులు కూడా చాలా మటుకు ఎంత అవేర్నెస్ నిర్వహించినా కూడా ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ రోజు ఒక వీక్లీ వన్స్ ఇలాంటి కేసెస్ వస్తూనే ఉన్నాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తీక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.
9 గంటల సమయంలో కరీంనగర్ రూరల్ ఎస్ఐ లక్ష్మారెడ్డి మరియు తన సిబ్బందితో ఇరుకుల్లా ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర వాహనాలు తనిఖీ చేయుచుండగా కరీంనగర్ వైపు నుండి రెండు మోటార్ సైకిళ్లపై నలుగురు వ్యక్తులు అతివేగంగా వచ్చుచుండగా ఎస్ఐ లక్ష్మారెడ్డి గారు వారిని ఆపబోగా వారు వెనుకకు మళ్ళీ తప్పించుకోబోగా తనతో ఉన్న సిబ్బంది వారిని పట్టుకొని వారిని తనిఖీ చేయగా వారి వద్ద ఒక్కొక్క మోటార్ సైకిల్లో రెండు కవర్లు ఉండగా అట్టి కవర్లను తీసి చూడగా అట్టి కవర్లలో కిలో చొప్పున 2 కిలోల గంజాయి ఉన్నది. మరియు వారిని విచారించగా వారు బుర్ర వంశీ, సాయికృష్ణ, సాయి, వేణు అని తెలుపుచూ మేము భద్రాచలం దగ్గర సింతూరు గ్రామం వద్ద ఒక గుర్తు తెలియని వ్యక్తి వద్ద తక్కువ ధరకు గంజాయిని కొనుక్కొని ముగ్దుంపూరు తీసుకొని వచ్చి చిన్న చిన్న ప్యాకెట్లు తయారుగా చేసి వాటిని మేము చుట్టుపక్క గ్రామాల యువకులకు ఎక్కువ ధరకు అమ్మడానికి కొరకు తీసుకువస్తున్నామని చెప్పి ఒప్పుకొనగా వారిని అదుపులోనికి తీసుకొని వారి వద్ద ఉన్న 2 కిలోల గంజాయిని మరియు వారి వద్ద ఉన్న 4 మొబైల్ ఫోన్లను పంచుల సమక్షంలో పంచనామా వ్రాసి వీడియోగ్రఫీ తీసి వారిని తదుపరి చర్య నిమిత్తము పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి వారిపై కేసు నమోదు చేసి వారిని తదుపరి చర్య నిమిత్తము కోర్టులో హాజరుపరచనైనది.
కరీంనగర్ రూరల్ మండలంలో ఎవరైనా గంజాయి తాగినా కానీ, ఎవరైనా అమ్మినా కానీ కఠినంగా శిక్షిస్తామని చెప్పి మండల యువకులందరికీ తెలియపరచనంటున్నాం.